కొబ్బరి టమాటా పచ్చడి. కొబ్బరి టమాటా పచ్చడికి కావాల్సినవి: ఓ చిప్ప కొబ్బరి ఈ విధంగా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక 5 టమాటాలు మంచిగా క్లీన్ చేసి ఇవి కూడా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 5 ఎండుమిరపకాయలు, ఓ పెద్ద ఉసిరికాయ అంత చింతపండు, కొద్దిగా కరివేపాకు. టమాటా కొబ్బరి పచ్చడికి ముందరగా కొద్దిగా పోపు వేసుకోవాలి, కొద్దిగా నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చిటికెడు మెంతులు. మెంతులు వేస్తే పచ్చడిలో చాలా రుచిగా ఉంటుంది, అందుకని కొద్దిగా మెంతులు వేసుకోవాలి. ఒక 5 మిరపకాయలు, ఎండుమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన కొబ్బరి ముక్కలు కొద్దిగా వేయించాలి. కొబ్బరి ముక్కలు ఎక్కువసేపు అక్కర్లేదు. కరివేపాకు క్లీన్ చేసినది, పచ్చిమిరపకాయలు. కొబ్బరి వేగింది, కొద్దిగా ఊరికే పచ్చివాసన పోయేదాకా కొద్దిగా లైట్గా వేయించుకుంటే చాలు, ఎక్కువ వేగక్కర్లేదు. కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోతుంది. వేగింది, మనం ప్లేట్లోకి తీసుకుని కొంచెం చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొద్దిగా మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేసుకుని ఒక చిటికెడు ఇంగువ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఇవి కూడా ఇందులో వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. కొద్దిగా మూత పెట్టుకుని మగ్గించుకుంటే తొందరగా మగ్గిపోతాయి. కొద్దిగా పసుపు, చట్నీకి సరిపడా ఉప్పు. ఉప్పు వేస్తే మనకి తొందరగా టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. చింతపండు కూడా ఈ టమాటా ముక్కల్లో పెట్టేస్తే మగ్గుతుందండి. కొద్దిగా పచ్చివాసన అది కూడా పోతుంది చింతపండుకి, బాగుంటుంది రుచిగా పచ్చడి. టమాటా ముక్కలు మగ్గాయి, ఇవి మనం ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు అన్నీ చల్లారాయి. ఇది ఒక మిక్సీ జార్లోకి మనం వేసుకుని కొద్దిగా చేసుకోవాలి, మిక్సీ చేసుకోవాలి పేస్ట్ లాగా. టమాటా ముక్కలు చల్లారాయి. కొద్దిగా కచ్చపచ్చగా ఇలా మిక్సీ చేశాను కొబ్బరి. మిక్సీ చేసుకున్న దాంట్లో ఈ టమాటా ముక్కలు వేసుకోవాలి. అవసరాన్ని బట్టి అవసరమైతే వాటర్ పోసుకోవచ్చు.
టమాటా కొబ్బరి అన్నీ మిక్స్ అయ్యాయి, బాగా మెత్తగా అయింది అన్నీ కలిపి. మరీ కొబ్బరి బాగా మెత్తగా కాకుండా కొద్దిగా కనిపించేలాగా కొబ్బరి ఉంటే బాగా రుచిగా ఉంటుంది. కొబ్బరి తగులుతూను అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని ఇంకా పోపు వేసుకోవాలి. పోపు కొద్దిగా నూనె వేసుకోవాలి, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక మిరపకాయల ముక్కలు చేశాను, చిటికెడు ఇంగువ. పోపు చల్లారింది. ఇప్పుడు పోపు మిక్స్ చేసుకోవాలి. చట్నీలో ఏ చట్నీ అయినా పోపు వేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది, గుమగుమలాడుతూను. అందులో ఇంగువ వేసి కొద్దిగా పోపు వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడాను. పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి మనకి రైస్లోకి చాలా బాగుంటుంది, వేడివేడి రైస్లోకి, ఇడ్లీలోకి బాగుంటుంది. ఇడ్లీలోకి ఎప్పుడు పల్లీ పచ్చడి చేసుకుంటే ఎప్పుడు పల్లీ పచ్చడి కానీ అల్లం పచ్చడి కానీ అవే చేసుకుంటాం కదా ఆ చట్నీలు. ఆ చట్నీ కంటే ఇది వెరైటీగా కొద్దిగా కొబ్బరి టమాటా రెండు మిక్స్ చేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. దోశలోకి బాగుంటుంది, ఇడ్లీకి బాగుంటుంది, ఇంక దేంట్లోకైనా రైస్లోకి బాగుంటుంది, అన్నిటిలోకి బాగుంటుంది వెరైటీగాను. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.